ఇప్పుడు టూరిస్ట్ బోటు ఎక్కబోతున్నాము. మా రమేష్ స్వామి, మా గురుస్వామి అప్పారావు స్వామి, మా నరేష్ స్వామి.
నేను నా పేరు చిరంజీవి, నా పేరు చిరంజీవి.
ఓకే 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 బాబాయ్ స్వామి, మా గణేష్ స్వామి, అబ్బా స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, గోపి స్వామి.
మా గురుస్వామి గారు, మా గురుస్వామి గారు, మా గురుస్వామి గారు ఆయన.
ఓకే ఓకే
పది నిమిషాలకు నూట యాభై.
స్వామి శరణం. Okay okay okay.
వంద ఎంత సమయం?
One fifty. Raviswamy, Apparaswamy, Ranjith Swamy, కత్తి కత్తి స్వామి, మా గురి స్వామి.
అంటే
ఇప్పుడు టూర్ ప్రయాణం.
Three three thousand four fifty.
Okay
ఐదో తారీఖున అందరూ రండి, విజయశంకర్ పూరించండి విజయవాడ.
అందరూ ఓకే ఓకే ఓకే. మా గురుస్వామి.
ఏ
ఓకే ఓకే.
కమాన్.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
మళ్ళీ ఫోన్ చేస్తున్నాం.
ఇది ఒక చెట్టు. చెట్టు అనగానేమి చెట్టు అంతే, దాని పేరు అనగానేమి చెట్టు. స్వామి శరణం. రవిస్వామి, రవిస్వామి, రవిస్వామి ఎవరు? రవిస్వామి ఓటు స్వామి ఏ శరణమయ్యప్ప. ఇది మా రమేష్ స్వామి, అన్నిటికీ నవ్వే. Okay hi. మాకి మా Medicare Swami Venky. Okay very good. మా రెడ్డి స్వామి, మా రామకృష్ణ స్వామి, గురుస్వామి పద్దెనిమిదో పీఠం, మా ప్రసాద్ స్వామి, బుద్ధి స్వామి, ఏడో స్వామి.
ఏడో స్వామి.
కత్తిస్వామి,
ఓకే నేను కత్తి స్వామినే.
కత్తిస్వామి.
ఓకే కన్ని స్వామి. ఓకే ఇకో ఇకో.
ఏ సాబులు దేకో దేకో ప్యాలెస్ దేకో,
ఓకే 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 ఎక్సలెంట్ యార్, ఎక్సలెంట్ యార్.
నమస్కార్ కరో,
క్యా కరో, నమస్కార్ కరో.
ఆదా బస్తే కరో.
మా శంకర్ స్వామి.
Gopi Swami, line man Swami, Kanni Swami,
Swami,
Katti Swami, okay Srinivas Swami,
జాగ్రత్త చేత పట్టు, లేకపోతే గంగార్పణం.
Okay YouTube Swami, స్వామి శరణం. అందరు కవర్ అయిపోయారు. ఓకే స్వామి శరణం. మా బాబాయ్ స్వామి, మా బాబాయ్ స్వామి, అందరు ఉన్నారు, అందరు ఉన్నారు, అందరు. Okay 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 excellent యార్, ఎక్సలెంట్ యార్. ఓకే ఐలాండ్ యా బిర్జీ హాయ్. మొబైల్ గట్టిగా పట్టుకోయండి, లేదంటే ఓం నమ శివాయ అవుతుంది. మా పెస స్వామి. ఓకే ఓకే వామ్మో, excellent excellent yeah. Okay okay super ఎక్సలెంట్గా వెళ్తుంది. Okay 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 medical world, medical world. Okay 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 అయ్యో ఓకే ఓకే చాలా లొకేషన్ చాలా బాగుంది. Okay thank you
ప్రముఖ యూట్యూబర్ రంజిత్ గారు కూడా సహకరిస్తారు దీనికి.
thank you thank you.
Kathi Ranjith Kumar.
Okay మంచి లొకేషన్ యా లొకేషన్.
కన్యస్వామి
Kanniswamy Gopuswamy. Yeah yeah yo yo wow వామ్మో. Okay okay ఎంటనర్ loading. Wow,
സ്വാമി
this is excellent place యార్.
వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల మా సామి ఉయ్యాల.
వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల మా సామి ఉయ్యాల.
వీరమణి కంఠుడవై ఊగు ఉయ్యాల మా సామి ఉయ్యాల.
వీరమణి కంఠుడవై ఊగు ఉయ్యాల మా సామి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల. ఊగవయ్య ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా సామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా సామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మణికంఠ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మణికంఠ ఉయ్యాల.
కన్యస్వామి ప్రియుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
కన్యస్వామి ప్రియుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
కాంతమలై వాసుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
కాంతమలై వాసుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
శబరిగిరి వాసుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
శబరిగిరి వాసుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
శరణు ఘోష ప్రియుడవై ఊగు ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
శరణు ఘోష ప్రియుడవై ఊగు ఉయ్యాల నా సామి ఉయ్యాల.
ఊగు ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. ఉయ్యాల శబరివాస ఉయ్యాల.
ఉయ్యాల శబరివాస ఉయ్యాల.
స్వామి
కల్లు కల్లు గజ్జల మోత ఈ
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆపళని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. భద్రాది రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు వంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల.